ఇబ్రహీంపట్నం మండల్ Kappapahad village గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ నుంచి నేను టికెట్ తీసుకోవడం జరిగింది. గ్రామంలో సమస్యలు ఏది ఉన్నా కానీ ముందుండి సాధిస్తానని, అదేవిధంగా ఈరోజు ఏదైతే నేను గవర్నమెంట్ అయితే హామీలు ఇచ్చిందో హామీలు పథకాలన్నీ అమలు చేసేటట్టు నేను చూస్తాను. ఈరోజు మా ఊర్లో ఉన్న సమస్యలు అయితే ఇండ్లు 100 ఇండ్లు ఇచ్చింది. ఇంకా 100 ఇండ్లు కూడా నేను ముందుండి గవర్నమెంట్ దగ్గర కొట్లాడి తీసుకొస్తాను. ఇంకా ఏదైతే గవర్నమెంట్ మన ఊర్లో ఉన్న వాటర్ సమస్యను కానీ, ఇంకా వేరే రోడ్ల సమస్యలు కానీ, ఇంకా వేరే ఏది ఇతర సమస్యలు ఉన్నా ముందు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ప్రశ్నించి, మనది ఎమ్మెల్యే ఉండు, ఎంపీ ఉండు, సీఎం మన దగ్గర ఉండు, మంత్రులందరూ మనలు కాబట్టి నేను ముందే దగ్గరుండి ఎవరైతే ఏ అభ్యర్థికి అయితే ఓటేసినా కానీ ముందుండి సర్పంచ్ నేను ఏ అభ్యర్థి అయితే పోలేడు కాబట్టి, కాంగ్రెస్ అభ్యర్థి కాబట్టి, కాంగ్రెస్ అభ్యర్థి అయితేనే మంత్రుల దగ్గరికి పోతాడు కాబట్టి, ఎమ్మెల్యే దగ్గరికి పోతాడు కాబట్టి, ఎంపీ దగ్గరికి పోతాడు కాబట్టి, సమస్యలు ఏది ఉన్నా సరే నువ్వు ముందు వచ్చి నేను మీ అభ్యర్థిగా నిలబడుతున్నా, ఓటేసి గెలిపియండి, మీ సమస్యలు ఏది ఉన్నా నాకు చెప్పండి, నేను మినిస్టర్తో మాట్లాడతాను, తర్వాత ఎమ్మెల్యేతో మాట్లాడతాను, ఎంపీతో మాట్లాడతాను. ఏ నిధులు అయితే కానీ పెండింగ్ ఉన్నాయో ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, మళ్ళీ మహిళా సంఘాల గ్రూప్ సంఘాలకు కానీ ఏవైతే రుణాలు వచ్చినాయో ఆ రుణాలను కూడా ముందుండి సహకరించి మాట్లాడతానని చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు మన గ్రామంలో ఉన్న ఏ సమస్య రేషన్ కార్డులు ఉండే ఆ రేషన్ కార్డు కూడా ప్రభుత్వం ఇచ్చింది. అలాంటి ఇంకా రేషన్ కార్డులు ఎవరికైనా రాలేదో నేను దగ్గరుండి నేను నా బాధ్యత తీసుకొని ఆ రేషన్ కార్డు కూడా ఇప్పిస్తాను. ఇంకా ఏదైనా సమస్య గ్రామంలో ఏ సమస్య ఉన్నా సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీకి ఏ ఓటేస్తే మనం అన్ని నిధులు తెచ్చుకోవచ్చు. మన ఎన్ని నిధులు ఆగిపోయినాయి అంటే మన 300 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆగిపోయినాయి. ఆ కేంద్ర ప్రభుత్వం వచ్చిన నిధులన్నీ మన గ్రామంలో ఏవైతే యూజ్ ఉన్నాయో వాటర్ ప్లాంట్ కానీ ఇంకా వేరే ఏదైనా సరే ఇతర సమస్యలను దగ్గరుండి నేను పోరాటం చేస్తానని ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా జంగిలి బుగ్గరాములుగా నేను మీ అందరికీ ముందు వస్తున్నాను. ఓటేసి గెలిపించండి, భారీ మెజార్టీతో నన్ను ఉంచండి, ఎమ్మెల్యే దగ్గర నాకు ఒక గౌరవం ఇవ్వండి. నేను మీ బిడ్డగా మీ ఆశీర్వాదంతో వచ్చి మీ ముందు ఏ సమస్య ఉన్నా కానీ ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఊళ్ళో కూర్చోటి పని చేపిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.